వేదిక ముందున్నటువంటి వేదిక ముందున్నటువంటి కొండగుంపం గ్రామ ప్రజల యాభై మందికి ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రే అలాగే తర్వాత సైకిల్ నేనంటే పతివాడకి చాలా అభిమానం. ఎందుకంటే నేను పతివాడల అల్లుడిని, అందుకోసం ఈ పతివాడకి బాగా అభిమానం ఎక్కువ. మీ ఊరు నిండా పతివాడలే. మీరందరూ దయచేసి రెండు విషయాలు వినండి, మిగతా విషయాలన్నీ కూడా మేడం గారు మాట్లాడతారు. దయచేసి మీరు కూడా డిస్టర్బెన్స్ చేయకండి, ఎవరికేం అర్థం అవ్వడం లేదు. అమ్మ, రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. ఆ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా లోకం నాగమాధవ్ గారు పోటీ చేసి ఉన్నారు. మరి అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా కలిశెట్టి అప్పలనాయుడు గారు పోటీ చేసి ఉన్నారు. లోకం నాగమాధవ్ గారి గుర్తు గాజు గ్లాసు. ఏంటమ్మా మాధవ్ గారి గుర్తు? గట్టిగా చెప్పలేదు, ఇంకా గట్టిగా చెప్పండి. చాలా బాగా చెప్పారు. అలాగే పార్లమెంట్ అభ్యర్థి అంటే ఎంపీ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు గారి గుర్తు సైకిల్. మీ ఊర్లో సైకిల్ గుర్తుకి అతి తక్కువగా ఓట్లు వచ్చాయి ఎప్పుడు కూడా. మీరందరూ కూడా మూడు వందలు నాలుగు వందల ఓట్ల సైకిల్ గుర్తుకు వేసేవారు. కానీ ఈసారి చూస్తే వైసీపీకి ఎవరో తప్పిపోయి ఓట్లు అయ్యారు తప్ప మిగతా వాళ్ళందరూ గాజు గ్లాసులో కనిపిస్తున్నారు. చాలా మంది కొండగుంపం గ్రామం అంతా కాంగ్రెస్ పార్టీ, తర్వాత వైఎస్ఆర్ పార్టీ అని చాలా మంది అనుకుంటారు. కానీ మీరు కాంగ్రెస్ పార్టీ కాదు, వైఎస్ఆర్ పార్టీ కాదు, సాంబశివరాజు గారి పార్టీ మీరందరూ.
కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీని, ఈ వైసీపీ పార్టీని సాంబశివరాజు గారు పట్టుకొని వెళ్ళిపోయారన్న. కాబట్టి మీరందరూ రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుంది. మీరందరూ పిల్లల్ని చదివిస్తున్నారు, ఎవరికి ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు రావాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే పరిశ్రమలు వస్తాయి. పరిశ్రమలు ఎప్పుడైతే వచ్చాయో ఆ పరిశ్రమల్లో మన పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి మీరందరూ ఆలోచించండి. ఇప్పుడు మీటింగ్ దగ్గర కేకలేస్తుంటే సరదాగా నవ్వుకోవచ్చు, చప్పట్లు కొట్టవచ్చు, కానీ ఇది జీవితం కాదు. జీవితంలో మనం తెలుసుకోవాల్సినవి ఉన్నాయి. ఏ నాయకుడైతే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తారో ఆ పరిపాలించే నాయకుడు మన ఇంటిలో యజమానిలో మనందరి భవిష్యత్తుని ఆలోచించి సంపదను సృష్టించి ఆదాయాన్ని రప్పించి మనందరికీ సంక్షేమ ఫలాలు కానీ అభివృద్ధి ఫలాలు కానీ ఏ నాయకుడు ఇవ్వగలడో చూసుకొని మనం ఓట్లు వేసుకోవాల్సిన టైం వచ్చింది. అందుకోసమే ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ వస్తుంది. ఒక వ్యక్తిని నమ్మి మనం ఓటేస్తాం. ఐదు సంవత్సరాలు ఆ వ్యక్తి ఏం చేశాడో గమనించి మంచి పనులు చేస్తే ఆ వ్యక్తికి మళ్ళీ ఓట్లేస్తాం. ఒకవేళ మన బడుకున్న అప్పలనాయుడు గారి లాగా పదకొండు గంటలకు లేచి సాయంకాలం వేటకానికి ప్రజల్ని పట్టించుకోకుండా ఉంటే మనం వెంటనే ఆ వ్యక్తిని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చెప్పండి, మీరు బడుకున్న అప్పలనాయుడిని మార్చాలా ఉంచుదామా? మరి మారాలంటే మనం ఏం చెయ్యాలి? గాజు గ్లాసుకు ఓటేసి మాధవ్ మేడం గారిని గెలిపించాలి. ఆవిడ బాగా చదువుకున్న విద్యావేత్త, కావలసినంత డబ్బు సంపాదించుకున్నారు. ఆవిడకైతే ఏమీ అక్కర్లేదమ్మా. కావలసినంత సంపాదించాను, ఇక ఎంత సంపాదించినా పేరు లేదు. నేను ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజాసేవ చెయ్యాలనే ఉద్దేశంతో ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చారు.
దయచేసి అందరూ ఒక్క నిమిషం సైలెంట్ గా ఉండండి. అమ్మా, మీరు ఒక్కసారి వినండి. గత ఐదు సంవత్సరాలు కూడా కరెంటు ఛార్జీలు పెరిగిపోయాయి. కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా? తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు నెలలకు ఒకసారి బిల్లు వచ్చేది. ఆ రెండు నెలల బిల్లు ఈసారి ఒక్క నెలకే వస్తుంది. ఆ రెండు నెలలకి ఎంత బిల్లు వచ్చేదో ఈ ఒక్క నెలకి ఎంత బిల్లు వచ్చేదో మీరే గమనించండి. మనం వైసీపీ వాళ్ళ అవాస్తవాలు మాట్లాడుకోవద్దు, అందరూ వాస్తవాలే మాట్లాడుకుందాం. మరి అలాగే ఇన్నాళ్ళ జోబీలో డబ్బులు వేసుకొని కూరగాయల మార్కెట్కి వెళ్తే సంచి నిండా సామాన్లు వచ్చాయి. మరి ఇప్పుడు ఒక పెద్ద సంచికి సామాన్లు కావాలంటే చిన్న సంచిలో డబ్బులు పట్టుకుని వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడిందా లేదా? పెట్రోల్ రేటు పెరిగింది, డీజిల్ రేటు పెరిగింది, ప్రతి దానికి రేట్లు పెరిగిపోయాయి. రాబోయే రోజుల్లో ఇదిగో బాబు బాబు మీరు వెళ్ళిపోవాలో లేదా మీరు ఆగుతారు, మీ సౌండ్ అంతా ఇందులోకి వచ్చేస్తుంది. దయచేసి ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. కాబట్టి అమ్మా ఆలోచించండి. అమ్మా ఒకసారి వినండి. రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏర్పడ్డాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తల్లికి వందనం అని పేరు పెట్టి, అమ్మ అర్థమవుతుందా మీకు? ఇప్పుడు అమ్మఒడి ఉంది కదా, ఈ అమ్మఒడి పేరు మార్చేశారు, తల్లికి వందనం అని పేరు పెడతారు. ఈ తల్లికి వందనం గతంలో జగన్మోహన్ రెడ్డి గద్దెనెక్కక ముందు ఎంతమంది పిల్లలుంటే అందరికీ డబ్బులు వేస్తానన్నాడు, వేశాడా? ఈసారి మన అందరి ప్రభుత్వం వచ్చినట్లయితే ఇద్దరు బిడ్డలున్నా, ముగ్గురు బిడ్డలున్నా, నలుగురున్నా, ఒక్కరున్నా సరే ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్ లోకి వస్తుంది. మరి అంతేకాకుండా ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ నిధి పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండిన ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు మీ అకౌంట్ లోకి వస్తాయి. దీనికి నియమ నిబంధనలు లేవమ్మా. ఇంట్లో అత్త ఉంటే యాభై సంవత్సరాలు నిండకపోతే అత్త కూడా వస్తాయి బీసీలకి, కోడలికి కూతురికి ఎంతమంది ఉన్నా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు మీ అకౌంట్ లోకి వస్తాయమ్మా.
ఒక నెలకి పదిహేను వందలు నీ అకౌంట్లో వస్తుంది కదమ్మా. రేపు ఈ దాచుకొని దోచుకునే డబ్బులు వైసీపీ నాయకులు తెచ్చి ఒక రెండు వేలు మూడు వేలు మీకు ఇచ్చారని చెప్పి ఓటు మార్చారనుకోండి, ఏమవుతుందమ్మా? ఐదు సంవత్సరాలకి అరవై వేలు రావాల్సిన మీ అరవై పదిహేను పోతాయమ్మా. అది మాత్రం గమనించుకోండి. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఐదు సంవత్సరాలు నెలకు పదిహేను వందలు వస్తుంది. ఒక్క రోజు ఒక్క రోజు ఓటు కోసం పదిహేను వందలకు మనం ఓటు అమ్ముకుంటే మిగతా అరవై నెలల డబ్బులు మనకు రావు. అంతేకాకుండా ఈరోజు గ్యాస్ సిలిండర్లు విపరీతమైన రేట్లు పెరిగిపోయాయి. మళ్ళీ కట్లు పైకి వచ్చేసారు చాలా మంది పేదవారు. చంద్రబాబు నాయుడు అది చూసి నా మహిళలకు మళ్ళీ అలాంటి పరిస్థితి రాకూడదు అని ఆలోచించి మీ అందరికీ ఈ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా మీ అందరికీ ఇస్తారు. మరి అంతేకాకుండా మీరు విజయవాడ వెళ్ళాలన్నా, తిరుపతి వెళ్ళాలన్నా, విశాఖపట్నం వెళ్ళాలన్నా ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం ఉంటుంది. డబ్బులు చూసుకొని క్యాంప్ వెళ్ళక్కర్లేదమ్మా. ఆధార్ కార్డు పట్టుకొని వెళ్తే ఆర్టీసీ బస్సులు ఫ్రీగా ఇస్తారు. ఇకపోతే ఇంటింటికి మంచినీటి సరఫరా, ఇంటింటికి మంచినీటి సరఫరా ప్రతి ఇంటికి కుళాయి వేస్తారు. మరి అలాగే నిరుద్యోగ యువత ఉంది. నిరుద్యోగ యువతకి గతంలో రెండు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇచ్చేవారు. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి యువతకి ఇస్తారు. మరి అన్ని మహిళలకు ఇస్తే మరి రైతుకి ఏదైతే పరమాణం ఉంటుంది. ఈరోజు రైతు ఎవరైతే ఉన్నారో ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి అకౌంట్ లో వేస్తారు. అంతేకాకుండా నిరుద్యోగ యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో ఉద్యోగాలు వస్తాయి. మిగతా విషయాలు మేడం గారు చెప్తారు. మీరందరూ గాజు గ్లాసు గుర్తుకు ఒక ఓటు వేసి, సైకిల్ గుర్తుకు ఒక ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.